Rheumatoid arthritis. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే మన తెలుగులో దాన్ని వాతం అని చాలా రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల చేతిలో కానీ, మోచేయి కానీ, లేకపోతే షోల్డర్స్ కావచ్చు, లేకపోతే యాంకిల్ కావచ్చు, ఫుట్ కావచ్చు, కొంతమందికి నీ జాయింట్ కావచ్చు, ఇవన్నీ చాలా నొప్పులు అవే ఉంటాయి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కి ఉండే ఏకైక ట్రీట్మెంట్ మెడికల్ మేనేజ్మెంట్. టాబ్లెట్ సరిగ్గా వాడకపోయినా, లేకపోతే వాడినా ఆ డోస్ సరిపోకపోయినా, ఇలాంటి వాళ్ళల్లో హ్యాండ్ are upper limb వీటిల్లో డిఫార్మిటీస్ అనేవి వస్తాయి. అంటే మీరు చూసుంటారు, కొంతమందికి ఏళ్ళ సైడ్కి వెళ్ళిపోవడం, రిస్ట్ సైడ్కి వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇందులో ఏం చేయొచ్చు అంటే మొత్తం రిలీజ్ చేసి ఏదైతే టెండాన్స్ అన్ని సైనోవైటిస్ లో ఉన్నాయో మొత్తం సైనోవెక్టమీ చేసి టెండాన్స్ అన్ని రిలీజ్ చేయడం వల్ల పెయిన్ రిలీఫ్ ఉంటుంది. అదే ఫింగర్ జాయింట్స్ కానీ సైడ్ కి వెళ్ళిపోతే దాన్ని అలైన్మెంట్ లో తీసుకొచ్చే surgery, rheumatoid bony deformity corrections కూడా ఉంటాయి. కొంతమందికి వేళ్ళు కంప్లీట్ గా ముడుచుకొని పోతాయి. ముడుచుకొని పోవడం వల్ల day to day life activities అనేది చేయలేరు. కుదిరినంత వరకు వాళ్ళ day to day life activities ని ఇంప్రూవ్ చేయడానికి సర్జరీస్ అనేవి మనం చేయొచ్చు. అదే విధంగా కాలుకు కూడా, కాలుకు మీరు చూసినట్టయితే హాలక్స్ వారస్ అని, హాలక్స్ వాల్గస్ అని, బొటనవేలు సైడ్కి వెళ్ళిపోవడం లేదా ఇటు వెళ్ళిపోవడం ఉంటుంది. దానికి కరెక్షన్ సర్జరీస్ అనేది మనం చేయొచ్చు.